ఆండ్రాయిడ్ ఫోన్లకు కూడా వైరస్ ఆపద ఉంది. యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అనగానే డెస్క్టాప్, ల్యాప్టాప్లే మనకు గుర్తుకొస్తాయి. కానీ మొబైల్ ఫోన్ విషయంలో కూడా వీటిని పెద్దగా పట్టించుకోరు. ఫోన్లకు వైరస్ లేదని ఆశ్చర్యపోతుంటారు. కానీ సాఫ్ట్వేర్లకు యాంటీవైరస్ రక్షణ అత్యవసరమే. కొన్ని శాంసంగ్ గెలాక్సీ ఫోన్ల మీద ల్యాండ్ఫాల్ అనే అధునాతన సైబర్ దాడి చేసినట్టు ఇటీవల బయటపడడం కలకలం రేపింది. మరి ఏడాది నుంచి ఫోన్లోని వ్యక్తిగత సమాచారాన్ని కొల్లగొడుతూ వస్తున్నట్టు కూడా కొంతమంది ఆందోళన ఉందన్నమాట. అదృష్టవశాత్తు ఆ పరికరాల్లో స్పైవేర్ చొరబడటం దారితీస్తున్న లోపాన్ని సరిచేసినప్పటికీ మొబైల్ ఫోన్ భద్రత మీద దృష్టి సారించిన తరుణంలో మొబైల్ ఫోన్లు కూడా వైరస్ల బాధ ఉందని మనం గుర్తించనమాట. సైబర్ సెక్యూరిటీ స్వచ్ఛ కేంద్ర కార్యక్రమంలో భాగంగా కేంద్ర సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ సైతం పరికరాలను కాపాడే ప్రైవసీ యాప్స్ వాడాలని ప్రోత్సహిస్తుంది. వీటిని ఉద్దేశించిన సాఫ్ట్వేర్ జాబితాను 2015 నుంచి అప్డేట్ చేస్తూ వస్తుంది. గత జూన్లో భారతీయులకు ఉచితంగా అందుబాటులో ఉండే యాంటీవైరస్ సాఫ్ట్వేర్లో జాబితాను అప్డేట్ చేసింది. ఇందులో ఇంకాన్ యాంటీవైరస్, ఈ స్కాన్ యాంటీవైరస్, ఎంక్వచ్ 2 వంటివి ఉన్నాయన్నమాట. ఆండ్రాయిడ్ ఫోన్లకు వైరస్ ఆపద ఉందని చెప్తున్నారన్నమాట. అప్పట్లో పెగాసస్ సాఫ్ట్వేర్ వ్యవహారం గుర్తుండే ఉంటుంది. ఇజ్రాయెల్ చెందిన సైబర్ ఆర్మీ కంపెనీ NSO రూపొందించిన దీన్ని అంతర్జాతీయ మానవ హక్కుల కార్యకర్తలు, పాత్రికేయుల మీద నిఘా పెట్టడానికి వాడుకున్నారని కథనాలు కూడా మనం అందరికీ తెలిసిందే. తాజాగా ల్యాండ్ఫాల్ స్పైవేర్ కూడా దానికేం తీసిపోదని భావిస్తున్నాను. ఫోన్లోని ఫోటోలు, రహస్య పత్రాలు, టెక్స్ట్ మెసేజ్లు, ఫోన్ నెంబర్లు ఒకటి అన్ని రకాల వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ చేసేలా దీన్ని తయారు చేశారు. ఇలాంటి స్పైవేర్ చాలా అధునాతనమైనది. ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్ను సృష్టించిన కంపెనీలు ఇది అనూహ్యంగా విస్తృస్తుందన్నమాట. ఇలాంటి పరిస్థితులు పరికరంలో ఆటోమేటిక్ డౌన్లోడ్స్ను టర్న్ ఆఫ్ చేసుకోవడం, కొత్త OS software విడుదలైనప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడంతో పాటు ఆండ్రాయిడ్ ఫోన్ కోసం డిజైన్ చేసిన యాంటీవైరస్ యాప్స్ను వాడుకోవడం ఒకటే తక్షణ మార్గంగా కనిపిస్తుంది. అలాంటి కొన్ని విశేష సమాచారం గురించి, యాప్స్ గురించి మనం తెలుసుకుంటారు. అందులో చాలా యాప్స్ ఉన్నాయి, ఉంది చూద్దాం. నోర్టన్ మొబైల్ సెక్యూరిటీ యాప్ అనమాట. హానికరమైన యాప్స్, మాల్వేర్లు, స్కాములను కాపాడే టూల్స్ కోసం చూసేవారు నోర్టన్ మొబైల్ సెక్యూరిటీ గురించి ఆలోచించవచ్చు అనమాట. నోర్టన్ మొబైల్ ఇన్సైట్ పరికరం మీద ఆధారపడి ఇది ఏదైనా సమస్యగా మారకముందే అప్రమత్తం చేస్తుందన్నమాట. ఉదాహరణకు ఫోన్ ఆపరేటింగ్ సిస్టంలోని ఏమైనా లోపాలను హెచ్చరిస్తుంటుంది. జాగ్రత్త పడటం కోసం సమయాన్ని కూడా ఇస్తుంది. సైబర్ నాటకాల లోపాలను దుర్వినియోగం చేయడానికి ముందే సమస్యను పరిష్కరిస్తుందన్నమాట. గూగుల్ ప్లే స్టోర్ యాప్స్ డౌన్లోడ్ కావడానికి ముందే స్కాన్ చేసి విశ్వసనీయం కాని వాటిని తిరస్కరిస్తుందన్నమాట. అది నోర్టన్ మొబైల్ సెక్యూరిటీ యాప్ అనమాట. అలాగే బిట్ డిఫెండర్ మొబైల్ సెక్యూరిటీ అనమాట.
ఇది ఒక సబ్స్క్రిప్షన్తో యాంటీవైరస్ ప్రొటెక్షన్ తోటి పాటు యాంటీ థెఫ్ట్ రక్షణ కూడా ఇస్తుంది. ఏ టెస్ట్, ఏ కంపరేటివ్ పరీక్షల్లో అన్నిటికంటే ముందుగా వరుసలో నిలిచిన 99% ప్రొడక్ట్ రేటు సొంతం చేసుకుందన్నమాట. ఈ మొబైల్ సెక్యూరిటీ ప్లాన్తో క్రోమ్ బ్రౌజర్ ప్రొటెక్షన్, పూర్తిస్థాయి యాంటీ ఫిషింగ్ సిస్టమ్ స్కాన్ సదుపాయాలు కూడా పొందవచ్చు అనమాట. Bit Defender mobile security app అనమాట. ఈ సిస్టమ్ వాడకం తీరుని బట్టి భద్రతా చర్యల కోసం తెలివైన సూచనలు ఇచ్చే ఆటో పైలట్ ఫీచరు మరొక ప్రత్యేకత. పరికరాల వనరులను బిట్ డిఫెండర్ పెద్దగా వాడుకోవద్దు కాబట్టి ఫోన్ వేగం నెమ్మదిస్తుందని బెంగ కూడా ఉండదు. ఫోన్ అనుసంధానమైన స్మార్ట్ వాచ్ ఉన్నట్లయితే దీన్ని ప్రైవసీ టూల్తో ఫోన్ ఎక్కడుందో కూడా గుర్తించుతుంది. ఫోన్ ఎక్కడైనా పెట్టి మర్చిపోయినట్టు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ట్రెండ్ మైక్రో మొబైల్ సెక్యూరిటీ, కొత్త యాప్స్ డౌన్లోడ్ ఇన్స్టాల్ కావడానికి ముందే మాల్వేర్ని స్కాన్ చేయడమే కాకుండా వాటిని ఇతర యాప్స్ యాక్సెస్ చేయకుండా నిలువరించి దీని ప్రత్యేకత. ఇందులో ఫేస్బుక్ కోసం బిల్టిన్గా ప్రైవసీ స్కానర్ కూడా ఉంటుంది. మీ ప్రొఫైల్ సెట్టింగ్స్ సున్నితమైన వ్యక్తిగత సమాచారం ఉన్నట్లు హెచ్చరిస్తుంది అనమాట. Web protection, anti theft, wifi checker, system tuning సదుపాయాలు, పూర్తిస్థాయి పేరెంట్ కంట్రోల్ వంటి బోల్డ్ ఫీచర్లు ఈ యాప్లో ఉంటాయి. ఆన్లైన్ బ్యాంకింగ్, షాపింగ్ చేసేటప్పుడు పే గార్డ్ ఫీచర్ రక్షణగా నిలుస్తుంది. వారంతో పాటు ఉచిత వెర్షన్ కూడా వాడుకోవచ్చు అనమాట. మోకాపీ మొబైల్ సెక్యూరిటీ అనమాట. యాంటీవైరస్ సాఫ్ట్వేర్కు మోకాపే పెట్టింది పేరు. McAfee mobile security for Android కూడా తక్కువేం కాదు. ఉచిత వర్షన్లో బోల్డ్ అండ్ ఫీచర్ అందుబాటులో ఉంటాయి. యాప్స్ ఏమైనా రహస్య సమాచారం బయటకు పొక్కిస్తున్నాయో అని ఎప్పటికప్పుడు తనిఖీ చేయగలదన్నమాట. అవసరమైన వారిని లాక్ చేస్తుంది కూడా. ఫోన్ కనెక్ట్ చేయని వైఫై నెట్వర్క్ సురక్షితమైందో కాదో స్కాన్ కూడా చేస్తుంది. అంతేకాకుండా storage cleaning, mobile battery booster వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఉచిత వెర్షన్లో వాణిజ్య ప్రకటనలు కనిపిస్తుంటే అవి వద్దనుకుంటే ప్రీమియం వెర్షన్ అప్గ్రేడ్ కావాలన్నమాట. దీంతో సేఫ్ వెబ్ ప్రొటెక్షన్ వంటి సదుపాయాలు కూడా వాడున్నమాట. అలాగే అవార్ట్ మొబైల్ సెక్యూరిటీ కూడా ఉంది. ఉచిత ఆండ్రాయిడ్ యాంటీవైరస్ యాప్స్ కోరుకునే వారికి ఇది మంచి ఎంపిక. కాకపోతే వాణిజ్య ప్రకటన ప్రకటించాల్సి ఉంటుంది. అయితేనే ఫీచర్ కొదవ ఉండదు. ముప్పును త్వరగా గుర్తిస్తుంది. ఎప్పటికప్పుడు వైరస్లు, మాల్వేర్లు పట్టుకుంటుంది. ఏదైనా వైరస్ దాడి చేసినట్టు అనుమానిస్తే స్కాన్ బటన్ మీద తాకితే చాలు, మైక్రో SD కార్డుతో సహా పరికరం మొత్తాన్ని జల్లెడ పట్టేస్తుంది. ఏదైనా ప్రమాదం గుర్తిస్తే అప్రమత్తం చేస్తుంది. ఏ టెస్ట్ విశ్లేషణ చురుగ్గా రెండుసార్లు మేటిగా నిలిచిందన్నమాట ఇది. ఈ విధంగా ఆండ్రాయిడ్ ఫోన్లకు వైరస్ నుంచి కాపాడుకోవడానికి మనకున్న ఈ యాప్ అనమాట.
AVG antivirus free కూడా ఉంది. ఇది ఉచితంగా సమర్థంగా రక్షణ కల్పించిన ఫోన్ స్కానర్ అనమాట. అదృష్టంగా ఉన్న మలుపును గుర్తిస్తుంది. హానికరమైన ఉన్నట్లే దీనిలో మాల్వేర్ ఫోర్స్ అన్ ఇన్స్టాలర్ అని కూడా తొలగిస్తుంది. అవి ఎంతకాలం ఉన్నా సరే రిమూవ్ వచ్చేస్తుంది. పెయిడ్ ఫుల్ ఫీచర్స్ 14 రోజులు ఉచితంగా పరీక్షించి చూసుకోవచ్చు కూడా. నచ్చితే ప్రో వెర్షన్ కూడా మార్చుకోవచ్చు. దీంతో మరిన్ని యాంటీ థెఫ్ట్ ఫీచర్లు కూడా లభిస్తాయి. ఉదాహరణ, ఫోన్ ఎవరైనా కొట్టేసి సిమ్ కార్డ్ మార్చితే ఫోన్ తనకు తానే లాక్ అవుతుంది, పెద్దగా అలారం మోగుతుంది. ఇక ఫోన్ వాల్ట్ ఫీచర్ అన్ని ఫోన్లు కాపలా కాస్తుంది, సైబర్గా నేరం చేయకుండానే కాపాడుతుంది. కాలర్స్ను బ్లాక్ చేయడానికి, సురక్షితం కాని వైఫై నెట్వర్క్ను క్లియర్ చేయడానికి కూడా ఇందులో ఫీచర్లు ఉన్నాయి. ఈ విధంగా ఆండ్రాయిడ్ ఫోన్ వైరస్ నుంచి కాపాడే యాప్లు అన్నమాట ఇవన్నీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.